ఈ వీడియోలోన 13-40-13 గురించి అయితే తెలుసుకుందాము. ఇప్పుడు ఈ 13-40-13 అనేది డ్రిప్పుకు సంబంధించిన మందు అనమాట. ఇది వాటర్ సోలుబుల్ అనమాట. మనము లేదు బోధకి వేసుకోవాలనుకుంటే 25 కేజీలు వచ్చేసి ఒక 3 ఎకరాలకైతే వేసుకోవచ్చు అనమాట. ఎకరానికి 6 నుంచి 7 కేజీలు వేసుకోవచ్చు. లేదు డ్రిప్ ఉంటే కనుక 3 కేజీలు వేసుకోవచ్చు అనమాట. దీంట్లో చూసుకున్నట్టయితే ఎన్పీకే నైట్రోజన్, భాస్వరం, పొటాషియం అనేది ఉంటుందన్నమాట. ఇక్కడికి వచ్చేపాటికి నీటిలో కరిగే ఎరువు మిశ్రమాన్ని సూచిస్తుంది. ఇది ముఖ్యంగా చూసుకున్నట్లయితే నైట్రోజన్ మనకు 13%, 40% వచ్చేసి భాస్వరం, అలాగే 13% పొటాష్ అయితే ఉంటుందన్నమాట. ఇది తరచుగా బోరాను, రాగి, ఇనుము, మ్యాంగనీసు, మాలిబ్డినం, జింక్ వంటివి అదనపు పోషకాలు అయితే కలిగి ఉంటుందన్నమాట. ఇక పువ్వులు బాగా రావడానికి, పువ్వులు బాగా గట్టిగా నిలబడడానికి, అంటే పూత కాత నిలబడడానికి మంచిగా ఉపయోగపడుతుందన్నమాట. ఇది 100% నీటిలో కరిగే పొడి. అలాగే పండ్లు, కూరగాయలు, పువ్వులు మరియు తృణధాన్యాలు వంటి విస్తృత శ్రేణి పంటలకైతే ఉపయోగించబడుతుంది అనమాట. ఇది వచ్చేసి మనకు ఫర్టిలైజరు వేసుకున్న తర్వాత ఎప్పుడు మనం పోదనుకున్నప్పుడు చాలామంది వేసుకుంటుంటారు. అలా కాకుండా మనకు పూతలు అధికంగా రావడానికి, వచ్చిన పూతను నిలబెట్టుకోవడానికి ఎల్లో అయ్యి రాలిపోతుంటాయి అనమాట. వాటికైతే మనం స్ప్రేయింగ్ అయినా పర్లేదు, కింద భూమిలో కానీ వేసుకున్నట్లయితే మంచిగా రిజల్ట్స్ వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక చూసుకున్నట్టయితే దీంట్లో 13-40-13 అయితే మనకు డోసెస్ వచ్చేసి వాటర్ అయితే గిన రోజు మార్చి రోజు వాటర్లో ఇచ్చుకున్నట్లయితే కరిగే నీటిలో గిన అయితే డ్రిప్ మాదిరిగా ఉంటే గిన 2 నుంచి 3 కేజీలు, అంటే 2 నుంచి 3 కేజీలు అయితే వదులుకోవచ్చు డైలీ. అంటే రోజు మార్చి రోజు, రోజు మార్చి రోజు వదులుకోవాల్సి వస్తుందన్నమాట. దీని తర్వాత మళ్ళీ 05234 వీడియో కూడా చేస్తాను. ఇక ఇది వదులుకోవడం వల్ల పూత అధికంగా రావడానికి, వచ్చిన పూత నిలబెట్టుకోవడానికి గ్రోత్ కూడా మంచిగా వస్తుందన్నమాట. ఇక ఇదండి వీడియో గిన. మన వీడియో చూస్తున్నట్లయితే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.